మనం ఇంత పరాజయాన్ని పొందిన తర్వాత కూడా ఆత్మ పరిశీలన అనేది చేసుకోకపోతే అది ముమ్మాటికి మన తప్పే అవుతుంది. ఎందుకు ఇంత పరాజయం చెందాం? వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజలకి, సామాన్యులకి, పేదవారికి, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ ఓటర్లకి ఇంత ఎత్తుగా ప్రజలకి డీపీటీ ద్వారా ఇంత ప్రజలకి ధనాన్ని అందించినా కూడా, డైరెక్ట్ వాళ్ళ అకౌంట్కి డబ్బు చేర్చినా కూడా ఇంత పరాజయం చెందామంటే ఎక్కడ తప్పుంది మనకి? ఏం గమనించుకోం. నేను ఒక్క విషయం చెప్తానండి, దయచేసి కోప్పడొద్దు. ఈ సమయంలో ఓడిపోయాం కాబట్టి రాజశేఖర రెడ్డి గారు వచ్చాడు మాట్లాడు ఓవర్ యాక్షన్ అనొద్దు. నేను 2019లో వైఎస్ఆర్సీపీ పార్టీ గెలిచినటువంటి సమయంలో, 2021 సమయంలో, 2020-21 మధ్యలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ పార్టీ నాయకులు కానీ వాళ్ళ అహంకారాన్ని చూపిస్తున్నారు, వాళ్ళ స్వార్థాన్ని చూపిస్తున్నారని చెప్పి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారి వ్యక్తుల గురించి, అలాగే స్వార్థపూరిత రాజకీయ నాయకుల గురించి ఆ రోజు మాట్లాడితే నా మీద ఎగిరారు అందరూ, ఒంటి కాలు మీద లేచారు. పార్టీ కార్యకర్తలను కాపాడుకోమని మీకు దండం పెట్టి చెప్పాను, మీ కాళ్ళు ముక్కుతాను బతికిలాడాను. ఆ రోజు నా మాట విన్నారా? ఏం లేదు. ఈ రోజు మీరు అనుభవిస్తున్నారు, మీరు అనుభవించడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే ఈ పార్టీలో సజ్జల రామకృష్ణారెడ్డి ఇలాంటి వాళ్ళు అనుభవించరు. పార్టీ కార్యకర్త ఈ కష్టాన్ని అనుభవిస్తాడు. పార్టీ కార్యకర్త ఈ జెండా మోసినందుకు, ఈ జెండా వెంట నిలబడినందుకు, ఈ పార్టీ వెనక నిలబడినందుకు, ఈ పార్టీ కోసం కష్టపడినందుకు ఆ పార్టీ కార్యకర్త తన కంట నీరును కారుస్తూ తన వెనక నిలబడి భుజం వెనక పొడుస్తున్నటువంటి ప్రతి పోటీకి బిగదీసి మరి ఓపిక పడుతూ భరిస్తున్నాడు అంతే. ఇప్పటికీ తప్పు తెలుసుకోరా? 24 గంటలు భజన చేసేటువంటి పోరంబోకలంజా కొడుకులకే, 24 గంటలు సజ్జలగాడి మొడ్డ గుడిసే వాళ్ళకి, సజ్జలగాడి మొడ్డ గుడిసే వాళ్ళకి నేను డైరెక్ట్ మాట్లాడుతున్నానండి. ఎప్పటికన్నా బుద్ధి జ్ఞానం తెలుసుకొని నేను ఇదే మాట 2020 సంవత్సరం, 2021 సంవత్సరం మాట్లాడాను. సజ్జల లేకపోతే ఇతర నాయకుల యొక్క డోర్లు కడిపి సార్ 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 అని డోర్లు తీసే వాళ్ళకి, సార్ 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 అని చెప్పి వాళ్ళ సంకలనాకే వాళ్ళకి కాదు, పార్టీలో పెద్ద ప్రయారిటీ ఇవ్వాల్సింది. పార్టీ కోసం, జగన్మోహన్ రెడ్డి కోసం, పార్టీ గెలుపు కోసం, పార్టీ విలువ కోసం నిలబడేటువంటి నాయకులకి కార్యకర్తలు విలువ ఇవ్వాలి. అలాంటి వాళ్ళని కూరలో కరివేపాకులా పక్కన పారింది. కానీ మన పార్టీ కూడా కూరలో కరివేపాకులా అయిపోయింది. చెబితే సిగ్గుపోతుంది కానీ, వినండి, చెబితే సిగ్గుపోతుంది కానీ కనీసం జనసేన పార్టీని విమర్శించాం కదా మనం, ఆ పార్టీతో కూడా పోటీ పడలేమంటే మన స్థాయి ఏంటో అర్థం చేసుకో. సిగ్గుపడాలి మనం. ఈ అధమ స్థాయి ఓటమికి సజ్జల గారు మీరు ఖచ్చితంగా బాధ్యత వహించాలి. ఖచ్చితంగా మీరు బాధ్యత వహించాలి. ఎందుకు వహించరు మీరు? జగన్మోహన్ రెడ్డి గారు మేలుకోండి. ప్రజానాయకుడంటే గెలిచిన తర్వాత ఇంట్లో కూర్చుంటే కాదండి, ప్రజల్లోకి రావాలి, ప్రజలతో ఉండాలి, ప్రజలకు తెలియజేయాలి. ఈ మాట ఏమైనా మాట్లాడు, నువ్వెంతరా, నువ్వెంత బోటుగాడివి, నువ్వు పుడింగాడి, నువ్వు బొచ్చుగాడివి, నువ్వు ఆతుగాడివి, ఇలాంటి మాట్లాడే పోరంబోక లంజా కూడా మాట వినొద్దు. ప్రజల కోసం నిలబడి ప్రజా నాడి కోసం తెలుసుకొని ప్రజల కోసం మన వాయిస్ని ప్రజలకు వెల్లడించేటువంటి వాళ్ళ విలువ, వాళ్ళ వాయిస్ యొక్క విలువని మీరు పైకి తీసుకెళ్లే విధంగా ఉండాలి. ఇవన్నీ పక్కన పెట్టారు. సజ్జల రామకృష్ణ గారు మరియు సజ్జల భార్గవ్ ఇద్దరు మాత్రమే కాదు. సజ్జల భార్గవ్ ఒరే ఎర్రిపుక, నేను డైరెక్ట్గా మాట్లాడుతున్నా. అంటే నీ కాడ పదవుల కోసం అడక్క దింగేటువంటి లోఫర్ లంజా కొడుకులు ఏమన్నా నాకుతారే కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత అధమ స్థాయి ఓటమికి నీలాంటి బోకు లంజా కొడుకులే కారణం. నీ కాడ సిగరెట్ల కోసం బీడీల కోసం అడక్క దింగే నా కొడుకుల్ని, నీ అబ్బ కాడ పదవుల కోసం లేకపోతే డబ్బుల కోసం అడక్క దింగే వాళ్ళని వాళ్ళ సంఖ్యలు నాకుతో మీ ముడ్డైనా తిరుపుకున్నారు తప్ప ఏనాడు కూడా పార్టీ కోసం కష్టపడడం దగ్గర చేస్తల. ఈ రోజు ఇంత అధమ స్థాయి పార్టీకి ఇంత నీచమైనటువంటి ఓటమి దక్కిన తర్వాత నా గుండె రగిలిపోతుంది. నిజంగా నా గుండె రగిలిపోతుంది. చెత్తనా కొడుకులరా మీరు, చెత్తనా కొడుకులు. 2014 నుంచి 19 దాకా ఇదే పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి కేసులు పెట్టించుకున్నా కూడా ఏనాడు బాధపడలా. 2019లో గెలిచిన తర్వాత మీ అహంకారంతో మమ్మల్ని కూరలో కరివేపాకు లేక పక్కన పారదిగినా కూడా సరేలే పర్లేదులే ఇంకో కాముకున్నాం. కానీ ఈ రోజు ఈ అధమ స్థాయి ఓటమికి కనీసం పవన్ కళ్యాణ్ గారి కాలు గోటికి కూడా పనికిరాని అధమ స్థాయి దిగజారు స్థాయి ఓటమికి ఎప్పుడు కూడా నిజాలు తెలుసుకోకుండా మనం అలా ఓడిపోయాలి ఎలా ఓడిపోయాలి అనేది కూరలో కరివేపాకు మాట్లాడొద్దు, పక్కన పడలేం. కానీ మనం చిత్తు చిత్తుగా ఓడిపోయాం, మనం చేతగాని నా కొడుకులం, ఒప్పుకోండి. ఈ పార్టీ ఓటమి కారణాలేంటి? సజ్జల రామకృష్ణారెడ్డి కాదా? సజ్జల భార్గవ్ కాదా? బాధపడొద్దండి. జగన్మోహన్ రెడ్డి గారు మీరు బయటికి రాకుండా కేవలం ఇంట్లో కూర్చోవడం కాదంటారా? మిమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలు ఈరోజు టీడీపీ జనసేన పార్టీ గెలిచిన తర్వాత ఇదే వాళ్ళ ఊరిలో ఎవరైనా గొంతెత్తి మాట్లాడగల ధైర్యం ఉంటుందో వాళ్ళకి? ధైర్యం లేదు. వాళ్ళ ధైర్యాన్ని మీరు చంపేశారు, ఖచ్చితంగా మీరు చంపేశారు. ఈ రోజు ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్త వాళ్ళ ఊళ్ళో ఇది మా పార్టీని చెప్పగలుగుతారా? వాళ్ళ నమ్మకాన్ని మేము చంపారు. ఒక స్క్రీన్ తెచ్చి అయ్యా ఇదయ్యా ఇలా చెప్తే ఇలా అవుతుందయ్యా, ఇలా ఇదిగో 2019 నుంచి 14 నుంచి 19 ఇది మన రెవెన్యూ, 2019 నుంచి 2024 ఇది మన రెవెన్యూ, ఈ రెవెన్యూ వల్ల మనం ఇది చేయలేం. ఎవరికి కావాలండి ఈ రెవెన్యూ? ఎవరికి కావాలి? ప్రజలు నమ్ముతారా? ఈ రోజు టీడీపీని మేము 2000 4000 పింఛన్ ఇస్తాంటే అమ్మారు. ఇదే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది ఎవరికైతే వాళ్ళకి విద్యా కానుక ఇస్తా అంటే నమ్మారు. ప్రజలకు కావాల్సింది పనులు చేయడం, మనం సొల్లు మాటలు చెప్పడం కాదు. 2014 ఇలాంటి మాటే చెప్పారు, మేము రుణమాఫీ చేయలేమన్నా ఓడిపోయారు. ఈ రోజు ఇదే మాట మీరు చెప్పారు, మేము ఇంత బడ్జెట్ ఎక్స్ట్రా అవుతుంది మేము చేయలేము, నేను అబద్ధాలు చెప్పను. అబద్ధాలు చెప్పకపోతే ఎవరికి? నీకు అబద్ధాలు చెప్పకపోతే నీకు ఇబ్బంది, మాలాంటి వాళ్ళు వెళ్ళిపోతుంది. ఈ రోజు సజ్జల భార్గవ్, సజ్జల రామకృష్ణ మీరిద్దరు పార్టీని దింకెళ్ళండి, పార్టీని సర్వనాశనం చేస్తారు మీరు పార్టీని. మీలాంటి పనికి మాలిన వాళ్ళ వల్లే, మీలాంటి పనికి మాలిన వాళ్ళ వల్లే గుర్తుపెట్టుకోండి. ఒరే ఎవడు చల్లా మధు, ఒరే బేవర్స్ నా కొడక, నువ్వేమన్నావు ఒకప్పుడు? వైఎస్ఆర్సీపీ పార్టీలో 2014 వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో లేనప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో కష్టమైన కార్యకర్తల మీద టీడీపీ వాళ్ళు కేసులు పెట్టారు, టీడీపీ వాళ్ళు ఇబ్బంది పెట్టారంటే నేను ఎవరు కష్టపడమన్నారా, నిన్ను ఎవరు కేసులు పెట్టించుకోమన్నారా అని మాట్లాడు కదా చల్లా మసూదన్. ఈరోజు మాట్లాడారు ఎర్రిపుక్క. నీలాంటి బేవర్స్ నా కొడుకులు సజ్జల వెనకుంటే వాళ్ళ గుద్ద నాగుతో, ఇంకొక నాయకుడు వెనకుంటే ముడ్డి నాగుతో, మీలాంటి బేవర్స్ నా కొడుకుల పార్టీకి అధమస్థాయి పట్టిందిరా. పార్టీ కోసం కష్టపడి నిజాయితీగా నిలబడేటువంటి నాయకులను పక్కన పడేసి, నిజాయితీ కష్టపడేటువంటి నాయకులను పక్కన పడేసి, కష్టపడేటువంటి కార్యకర్తలను కూరలో కలిపి తీసి పక్కన పడేస్తారు. కాబట్టి ఈరోజు ఈ స్థాయికి మనం పడిపోయాం.
ఈ ఎందుకు అంటే కడుపు మండుతున్నారంటే జగనన్నకి కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేని స్థితికి ఎక్కించారు కదా. పో నా కూడా కల్లారా, ఎందుకురా మీరు 24 గంటలు ఎవడు ఎంత ఇస్తాడు, ఎవడి సంఖ నాకుదాం, ఇదే. ఇది తప్పేముందిరా మీకు? ఇది తప్పేముంది? ఈ పరాజయానికి కారణం ఎవడు? ఎవడు? సజ్జల రామకృష్ణారెడ్డి లేదా జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకొకరు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెట్టేసి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈ రాజకీయాలు ఇన్వాల్వ్ అయ్యి ఎంతో మంది సీట్లను డిక్లేర్ చేసి తన స్వార్థంతో ఎక్కువ మాట్లాడితే విజయసాయి రెడ్డి గారు నెల్లూరు పోటీ చేయడానికి ఇండైరెక్ట్ కారణం సజ్జల రామకృష్ణారెడ్డి కదా. తన ప్రయారిటీ తగ్గదని జగన్మోహన్ రెడ్డి గారికి వెనక్కి నిలబడి ఏదంటే అది కూసేసి, ఏదంటే అది ఎక్కిచ్చేసి ఈ రోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారు విజయసాయి రెడ్డి గారి జీవితాన్ని కాదు, నెల్లూరు ప్రజల వెనక ఉన్నటువంటి జీవితాన్ని నాశనం చేశారు. నెల్లూరు ప్రజల్లో నిలబడినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు చేసి నాశనం చేశారు. వాళ్ళ కార్యకర్తల యొక్క బతుకులు నాశనం చేశారు. ఎంత బాధపడుతున్నా మాకు తెలుసు. అది 2014 నుంచి ఈ బతుకులు నాశనం చేసి గుండెల్లో పెట్టి పూజించాం మేము. నా కొడకల్లారా, మీరందరూ నాశనం చేశారా? మీరందరూ కడుపులు రగిలిపోతున్నాయి మాకు. ఆ రిజల్ట్ చూసిన మీ బ్యాంకులు నిండే కాబట్టి మీరు కమ్ముంటారే కానీ మా గుండెలు మండాయరా మాకు. మా గుండెలు మండాయి మాకు. జగన్మోహన్ రెడ్డి కోసం గుండెల నిండా అభిమానంతో కష్టపడ్డాం మేమందరం. మీరు బ్యాంకుల నిండా డబ్బుల కోసం కష్టపడ్డారు మీరు. మీకు మాకు వ్యత్యాసం ఇదే. జగనన్నకనే మొత్తుకొని చెప్పి 2014, 2014, 2019లో గెలిచిన తర్వాత 2020, 21 మధ్యలో నేను మొత్తుకొని చెప్పా, అన్నా వీళ్ళు సొద్దమన కొడుకులు అన్నా, నీ వెనక నిలబడి చిల్లర డబ్బుల కోసం కానీ నీ ఎదుగుదల కోసం కాదు, నీ కోసం నిలబడి నా కొడుకులు కాదని చెత్త నా కొడుకులు అన్నా వీళ్ళందరూ. ప్రతి నా కొడుకు చెత్త నా కొడుకులు అన్నా. ఎప్పటికైనా నిజం తెలుసు కన్నా, నీ వెనక అభిమానంతో నిలబడేవాడు కేవలం కార్యకర్త మటుకే, నీ వెనక అభిమానంతో నిలబడేవాడు కేవలం ప్రజల మటుకే, ఈ నాయకులు కాదు. ఈ నాయకుల మీద వ్యతిరేకత ఈ రోజు ఈ రిజల్ట్. నీ మీద వ్యతిరేకత కాదు, ఈ ప్రజల వ్యతిరేకత ఎవరి మీద అంటే సజ్జల మొత్తం పార్టీని శాసిస్తాడంట, పలానాయన మొత్తం పార్టీని శాసిస్తాడంట, జగన్ ఏమి లేదంట అనేటువంటి ప్రజలకి పంపించేశారు. వీళ్ళు నాశనం చేశారు నా పార్టీని. ఎప్పటికైనా మేలు కన్నా ప్రజల్లోకి రాన్నా. నీకు బాధ ఉందో లేదో మా గుండెలు తగిలిపోతున్నాయి, మా గుండెలు పగిలిపోతున్నాయి మాకు. ఎంత నాశనం అయిపోయాం, ఎంత బాధ మాకు తెలుసు. 2014 నుంచి 19 దాకా కష్టపడితే ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా కడుపులో దిగమింగి బతికినా కూడా 2019లో ఓడిపోయినా టీడీపీ అయినా కూడా నోటికొచ్చిన మాట్లాడుతున్నా కూడా ఈ పార్టీ గెలిచినటువంటి మన పార్టీ వాళ్ళు మనం సపోర్ట్ చేయకపోయినా మమ్మల్ని బూతులు తిరుగుతున్నా దిగమింగి బతికాం. పర్లేలే మన పార్టీ వస్తుంది, సరేలే మన పార్టీ వస్తుంది. కానీ 2024లో ఈ రిజల్ట్ కారణం ఎవడు? ఏ లంచా కొడుకు కారణం, ఏ బేవర్స్ లంచా కొడుకు కారణం. పొద్దున్న లేదు జగన్ అడిగి అన్న నువ్వు తోపనా, అన్న నువ్వు తును అన్న, ఈ బేవర్స్ బొత్తు నా కొడుకులు మాట్లాడదు కారణం. ఎన్నిసార్లు నేను మొత్తుకున్నాను ఈ పైకి మనపడేటువంటి బుర్రబొక్కల మాటలన్నీ సోది లంచా కొడుకుల మాటలే, వినండి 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 అని మొత్తుకొని తెచ్చాను. నెల్లూరులో నేను ఇదే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గురించి కానీ, ఆనం రామనారాయణ గురించి కానీ, సీతారెడ్డి గారి గురించి కానీ ఎన్నిసార్లు నేను బతిలాడాను. వీళ్ళందరూ పార్టీలు మారే వాళ్ళే, స్వార్థపు వ్యక్తులు, స్వార్థపు వ్యక్తులు బతిలాడు. నా మాట విన్నారా? ఈ రోజు ఈ గతికి ఎవరు కారణం? మీరు కాదా? అనుభవించండి.
అయినా దరిద్రాలు మీరే అనిపిస్తారు. మిమ్మల్ని నమ్ముకున్నందుకు మిమ్మల్ని నమ్ముకున్న పార్టీ కార్యకర్త అనిపిస్తాడు, గుండెల నిండా అనిపిస్తాడు. వాళ్ళ ఊర్లో కనీసం గొంతు కూడా దాటలేనటువంటి మాటతో నోరు మూసుకొని నోటు మీద నేలేసుకొని బతికేటువంటి పరిస్థితిని మీకు కల్పించారు. సజ్జల రామకృష్ణారెడ్డి, నువ్వే దీనికి కారణం, మొట్టమొదటి కారణం నువ్వే. నీ కొడుకు అసలు నీ కొడుకు ఏం పీకాడు మనకి ఇచ్చాడు? పద లోఫర్ నా కొడుక, ఏం పీకాడు ఇచ్చావాడికి? అవతలు పీకాడు, నీకు పుట్టాడు తప్ప నా బుద్ధి ఆయన పీకాడు. లంజా కొడకలారా, మీ అందరి వల్ల పార్టీని మొడ్డ కొడిపించారు కదా. కడుపులు రగిలిపోతున్నారా ఈ రిజల్ట్ చూసి. మీలాగా ఆ పదవుల కోసం అడక దింగిన కొడుకుని అయితే అన్న ఓడిపోతే ఓడిపోయాలన్న, రేపు పొద్దున్న గెలుస్తున్నాను అన్న, సజ్జల రామకృష్ణ నీ కష్టం ఫలిస్తుంది అన్న చెప్పి ఇలాంటి సొల్లు మాటలు మాట్లాడేవాళ్ళు. కానీ ఈ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి 2014-19 దాకా ఈ గెలుపులో భాగస్వామ్య వ్యక్తులాగా నిజాయితీగా నిబద్ధతగా ఉన్నటువంటి వ్యక్తులకు గుండెల్లో ఉన్నటువంటి మాటలు మాట్లాడుతున్నావు. అబద్ధపు మాటలు మాకు చేత కాదు. నిజాయితీతో నిష్కల్మషంగా ఈ పార్టీ అహర్నిశలు ఎదగాలనేటువంటి తాపత్రయంతో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నటువంటి ఒక కోరికతో నిజాయితీగా మాట్లాడే మాటలు మాయి, అబద్ధపు మాటలు కాదు. నాశనం చేశారు ఈ పార్టీని, ఈ పార్టీ నాశనం చేశారు, మా ఆశయాలు నాశనం చేశారు. నాకెంత బాధ అంటే కనీసం జనసేన పార్టీతో పోటీ చేయలేకపోయారు కదా నా కొడకలారా. మీ నాకు ఇచ్చేశారు ఆ పార్టీని, నాకు ఇచ్చేశారు. సజ్జల రామకృష్ణ నీకు ధన్యవాదాలన్నా. అయ్యా మర్చిపోయాను, మన మన ముఖ్యమైన వ్యక్తి, నేను నెల్లూరు వ్యక్తిని కదా, మా అన్నను పొగడపోతే మర్చిపోయాను. అన్నా అన్నా అనిల్ అన్న చాలా ధన్యవాదాలు అన్న. పోటుగాడు అన్న, నువ్వు తోపుగాడు అన్న. నీ ఒత్త తాగే వాళ్ళకి, నీ పీ తినే వాళ్ళకి అందరికీ సీట్లు ఇప్పించాలి కదా. ఏమంటే నువ్వు పాపం పెద్ద పోటుగాడు కదా, నీ సోది నా కొడక, నీకెందుకు పోటీ నా కొడక, సోది నా కొడకలారా మీ అందరికీ. జగన్మోహన్ ఒక నిర్ణయం తీసుకున్నా మళ్ళీ మీకు పెద్ద పౌరుషం వచ్చేస్తుంది. ఈ రోజు వేమిరెడ్డి పార్టీని మీరు కదా కారణం, నెల్లూరులో పార్టీ నాశనం మీరు కదా కారణం. మీ స్వార్థాల కోసం, మీ స్థానాల కోసం, మీ కుక్కల కోసం, మీ పీదిన వాళ్ళ కోసం, మీ ఉత్తర దగ్గర కోసం ఈరోజు పార్టీ నాశనం చేసేసి ఈ రోజు పార్టీ ఓడిపోయిందంటే ఎవరు కారణం దానికి? Thanks అన్న అనిల్ అన్న, చాలా బాగా న్యాయం చేసావు, చాలా బాగా న్యాయం చేసావు. నీ పార్టీ ఎటు గతి లేనటువంటి నేను నీలాంటి ఈ పార్టీలో తీసుకొచ్చి ఎమ్మెల్యే చేసి మంత్రి చేశారు జగన్మోహన్ రెడ్డి. బాగా న్యాయం చేసావు అన్న, చాలా బాగా చేసావు. ఖచ్చితంగా వైఎస్ఆర్పీ కార్యకర్తలు నీకు రుణపడి ఉంటారు. చాలా ధన్యవాదాలు, చాలా చాలా ధన్యవాదాలు. అంటే కులపరంగా విడిపోయి బీసీలు కాబట్టి, ఎస్సీలు కాబట్టి, వీళ్ళు కాబట్టి అని పోరాల్సింది తప్ప నీతి నిజాయితీగా నెల్లూరులో బతికేటువంటి ఎవడైనా సరే నేను పోతానంటే వాడికి రాజకీయం తెలియదని ఒప్పుకోవాలి, తెలియదని ఒప్పుకోవాలా? నాశనం చేశారు ఈ పార్టీని. ఎవడన్నా ఏందన్నా రిజల్ట్ ఏందన్నా, దానికి కారణం ఏంటన్నా నాకు అర్థం కావట్లేదు. నాకు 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 నిజంగా చచ్చిపోవాలనిపిస్తుంది, అంత బాధ వస్తుంది నాకైతే. మీకు ఎవడో పరిచయం పౌరుషం రావడం లేదు మీకు. మీకేం అనిపించదు, ఎందుకంటే అధికారం వస్తే వాడికని దంచుకుందాం, వీడికని దండుకుందాం, దండుకొని బతికేద్దాం అంతేగా సజ్జలన్న. నీ కొడుకు ఉండు, నీ కొడుకు ఏం పిక్తాడు అంటే జనరల్గా మాట్లాడు, ఓపెన్గా మాట్లాడతా. నీ కొడుకు ఏం పిక్తాడు? వాడు ఒక ఎర్రిపుకు నా కొడుకుడు, వాడికి ఏం చేస్తావు? వాడికి వాడొక సోది నా కొడుకుడు, ఎప్పుడు చూడు సొల్లు దింగించుకోవడం తప్ప వాడికి ఏం తెలుసు? గుద్దా కాకరకాయ ఏమని తెలుసు వాడికి? గుద్దా కాకరకాయ, గుద్దడు గుద్దా కాకరకాయ ఏమని తెలుసు వాడికి?
సజ్జల రామకృష్ణారెడ్డి పుట్టాడనేటువంటి కారణం మినహాయించి వాడు ఏం పీకాడని చెప్తే ఏం చెప్తారు మీరు? అంటే వాడు పుట్టాడు కాబట్టి పదవి ఇచ్చామని చెప్తారా? అది తీసి పక్కన నీకు కార్యకర్తలు ఏమైనా పట్టించుకున్నారా? కార్యకర్తలు ఆడు వాడు ఉన్నాడు పార్టీ ఆఫీస్లో వాడు ఉంటాడు, ఆడు చల్లా మసూదాడు, ఎర్రెపోక రే నీకే చెప్తున్నాను, నీలాంటి బేవర్స్ నా కొడుకుల పార్టీ కూర్చిపోయింది. నేను ఒకప్పుడు పోలీస్ స్టేషన్లో ఉండి కాల్ చేస్తే నువ్వేనా పద బోర్డు కాడ ఉంటాయా, నీ వల్ల పార్టీ గెలిచినా అన్నాడు. నా వల్ల గెలవలేదన్న, కానీ ఇలాంటి లోఫర్ నా కొడుకుల వల్ల ఓడిపోయింది ఈరోజు పార్టీ. నీలాంటి బేవర్స్ నా కొడుకుల వల్ల ఓడిపోయిందిరా, నేను లోఫర్ లంజా కొడుకుల వల్ల ఓడిపోయింది పార్టీ ఆఫీస్. నేను కొద్దిగా కొడుకు తరిందా కదా కుక్కలాగా, అప్పుడే పార్టీ బాగుపడుతుంది. జగనన్న మేలుకో, ఇప్పటికన్నా నిజం తెలుసుకో. నీ కళ్ళకున్న పొరలను తెలచి పక్కన పెట్టేసి నిజాలను తెలుసుకో. ఎవడో ఒకటి తీసుకొచ్చేటువంటి వెనకుండవాడు వాడు మంచోడు అంటే వాడు నమ్మొద్దు, వాడు ఏంటని ఎంక్వైరీ చేయి. నిజాలను తెలుసుకోకుండా గుడ్డి మాటలు నమ్మొద్దు. అలా నమ్మే నువ్వు మోసపోయావు, ఈ పార్టీని నాశనం చేసుకున్నావు. ఈ రాష్ట్రంలో బలమైనటువంటి పార్టీని బలహీనం చేసుకున్నావన్న. 40% ఓట్లు ఉన్నటువంటి ఈ పార్టీని బలహీనం చేసి జనసేన కంటే దిగజారుడు పరిస్థితి తీసుకొచ్చామన్న. ప్లీజ్ అన్న, నీకు దండం పెడతాను, నీ కాళ్ళు పట్టుకుంటాం. సరైనటువంటి సలహాదారు లేడన్న నీకు. ధనుంజయన్న సీఎం ఆఫీసులో చాలా గొప్ప మనిషి ఉన్నాడన్న. అన్న నీ విలువల గురించి పొగడాలంటే నా నోట్లోంచి మాటలే రావన్న. చాలన్నా, జగనన్నకు గొప్ప విజయాన్ని అందించారు. రేపు పొద్దున జగనన్న పడేటువంటి ప్రతి కష్టానికి నాలాంటి కార్యకర్తలు నిలబడతారు తప్ప నీలాంటి నా కొడుకులందరూ, నీలాంటి నాయకులందరూ నిలబడి గుద్దనగా నిలబడి టీడీపీ సంఖ్యలో నవ్వుతారు, గుద్దంగా నిలబడతారు. కానీ నాలాంటి కార్యకర్తలను జగనన్న కష్టాన్ని నిలబడి నమ్ముకొని ఆయన గుద్దనగా నిలబడతారు, ఆయన కష్టం వెనక నిలబడతారు. ఆయన కన్నీటికి కారణం అవుతున్నటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు వెనక ఏం చెప్పాలి నాకు అర్థం కావట్లేదు, ఏం మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు, నాకు ఏం మాట్లాడతామో నాకు అర్థం కావట్లేదు, అంత బాధ వేస్తున్నారు. ఏనాడన్నా కార్యకర్తలు పట్టించుకోరా మీరు? ఏనాడన్నా పట్టించుకున్నారా? ఎంత మందినన్నా సిబిఐ కేసులు పెట్టారన్నా పట్టించుకోనంటే పట్టించుకోకపోతే అన్నా 2014-19 దాకా టీడీపీ వాళ్ళు కేసులు పెట్టారన్న వాళ్ళ గురించి పట్టించుకోమని దేకపోతే ఎంత మంది అన్నా, ఎంతమంది అన్నా ధనుంజయ్ అన్నా, అన్నా సజ్జలన్నా, అన్నా ఐప్యాక్ వాళ్ళు చాలా బాగా కష్టపడ్డాను. వాళ్ళ సంకలు ఎప్పుడైనా కూర్తే వాళ్ళ సంకల్లో సన్నజాలు పూలు పెట్టి సంక నాకండి ఎప్పుడైనా కూర్చొని, వాళ్ళ సంకల్లో సన్నజాలు పూలు పెట్టి ఎప్పుడైనా వీలున్న సమయంలో కూర్చొని సంకలు నాకండి. సిగ్గు లేదంటారా? వైఎస్ఆర్సీపీ పార్టీ కంటే ఒక సోషల్ మీడియా ఉంది, వాళ్ళని నమ్ముకోకుండా పక్కన పార్టీకి ఎవడో సోషల్ మీడియా ఐప్యాక్ వాడు నాకు బొచ్చుగాడు గోసిగాడు అని చెప్పి వాళ్ళు నమ్ముతున్నారే, మీకు సిగ్గని పెనలా? ఒక పార్టీలో ఎవడు కష్టపడుతున్నాడు, ఎవడున్నాడు, ఎవడు చేస్తున్నాడు, ఎవడు వీడియోలు పెడుతున్నాడు, ఎవడున్నా గమనించుకోలేని అధమ స్థాయిలో ఉన్నాడు మీరు నాయకులా? మీరు నాయకులా? కష్టపడేవాడిని ప్రతి ఒక్కరిని, పార్టీ కోసం నిలబడే ప్రతి ఒక్కరిని గుండెల్లో పెట్టుకొని చూసుకోగలగాలా? అలా చూసుకోగలిగారు కాబట్టి టీడీపీ కానీ జనసేన కానీ ఈ రోజు విజయాన్ని అందుపుచ్చుకోగలిగింది. దాన్ని ఒప్పుకోవాలి, మనం ఒప్పుకోగలగాలి. దీన్ని చూసి మన పాఠాలు నేర్చుకోవాలి. దీన్ని చూసి మనం రేపు పొద్దున్న నిలబడాలి, నిలబడి రేపు పొద్దున్న 2029లో గెలవగలగాలి.
ఏం చెప్పమంటారు నా బాధ? నాకేం పోయింది, నాకేం పోలేదు, నాకేం పోయింది, నేను కూడా ఓడిపోయిందని పెట్టేయచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డికి అధమ స్థాయి ఓటమి చూసి గుండె తరిగిపోయి చెప్పుకోవడానికి ఎంత బాధ వేస్తుందో నాకు తెలుసు. అది అంటే ఎంత గుండె రగిలిపోతుందో నాకు తెలుసు. అది మీకేం అనిపించడంలే, మీకేం బాధ కలగడంలే. ఎందుకు కలగదంటే మీ సంచులు నిండాయి, మీ బ్యాంక్ బ్యాలెన్స్లు ఫుల్ అయ్యాయి కాబట్టి చాలు. జగనన్నకు తెలివి ఉండాలి. జగనన్న నీకు దండం పెడతానన్నా, నిన్నేమన్నా అనాలంటే ఒక భయం, నిన్నేమన్నా చెప్పాలంటే ఒక భయం అన్న, తెలుసు కన్నా నీకు దండం పెడతానన్నా. వాలంటీర్లు, గోసులు, గొట్టాలు, నా బొచ్చులు వీళ్ళు కాదన్నా. పార్టీకి కార్యకర్త, పార్టీకి నాయకుడు, ఈ రెండు ఒకడు పిల్లలు లాంటోడు, ఒకడు ఫుట్టింగ్ లాంటోడు. ఈ రెండింటిని నమ్ముకోవాలి. ఈ రెండు బలం మీద పార్టీ పైన నిలబడద్ది, నిలబెట్టుకోవాలి. అలాంటి వాళ్ళని కూరలో కరివేపాకు తీసివేయద్దన్న, ప్లీజ్ అన్న. కింది స్థాయిలో కష్టపడేవాడిని గుర్తించగలగాలి నువ్వు. నాలాంటి వాడిని రాజశేఖర్ అవ్వచ్చు, నా ఇంకొకటి ఎవడైనా బాబురెడ్డి అవ్వచ్చు, ఇంకొకటి ఎవరు శేఖర్ అవ్వచ్చు, ఇంకొకటి ఎవరు బాబు, ఇంకొకటి ఎవరు గంగుల, ఇంకొకటి అవ్వచ్చు, ఇంకొకరు గంగులు అవ్వచ్చు, నగేష్ గంగులు అవ్వచ్చు, ఇంకొకరు ఎవరు, ఇంకొకరు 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 ఎవరైనా అవ్వచ్చు, XYZ ఎవరైనా అవ్వచ్చు. వాళ్ళందరినీ గుర్తించగలిగి పేరు పెట్టే వాళ్ళ స్థితిలో ఉండాలి. కానీ ఈనాటికి పార్టీ పెట్టిన ఇన్ని సంవత్సరాలు ఇంతమంది కష్టమైనా కూడా ఈనాటికి కూడా నీ దగ్గరికి వస్తే 100 సార్లు కలిసినా కూడా పేరు గుర్తు పెట్టుకోలేని స్థితిలో ఉన్నారంటే మీ తప్పే కదన్నా. మీరు గమనించుకోవాలి, మార్చుకోవాలి మీ పద్ధతి. కష్టపడే వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి, కష్టపడే వాళ్ళ దగ్గర తీసుకోగలగాలి. ఏమమ్మా ఏం కదా అని చెప్పగలగాలి, వాళ్ళు భరోసా ఇవ్వగలగాలి. మీ ఎదురుగా నేను ఉన్నానని చెప్పాలి, ఆ భరోసా ఇవ్వగలగాలి. అదే ఇవ్వకుండా కూరలో కరివేపాకు పక్కన పడేస్తుంటే పార్టీ ఎలా నిలబడద్దన్నా? కార్యకర్తలే ఈ పార్టీకి బలం. అలాంటి కార్యకర్తలు ఈరోజు ఆ క్షోభ కారణం ఎవరు? మీరు కదా. అయిపోయింది ఈ పార్టీ. ఎంత నాశనం చేశారు, ఎంత నాశనం చేశారు అసలు పార్టీని. ఎవడన్నా ఒరే వీరారెడ్డి వద్దులే, కడుపు రగిలిపోతుంది నాకు, ఎంత బాధేస్తుందంటే. దేవుడు మంచి చేయలే మనకి. Okay, no problem. Janasena party కావచ్చు, టీడీపీ పార్టీ కావచ్చు, మీ విజయానికి, ప్రజలు మీకు అందించినటువంటి ఘనమైన విజయానికి 100కి 100 రూపాయలు మనస్ఫూర్తిగా మీకు అభినందనలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ప్రజలు మిమ్మల్ని నమ్మిన దానికి మీరు ప్రజలకు న్యాయం చేయాలని, ప్రజలు నమ్మిన దానికన్నా ప్రజలకు ఇచ్చినటువంటి మీరు హామీలు ఏమైనా ఇచ్చారో సూపర్ 6 అని, ఆ సూపర్ 6 హామీలు నెరవేర్చి ప్రజలు మీ వెనక నిలబడినందుకు దాన్ని నమ్మకం నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాను. నిలబెట్టుకోలేకపోతే జగన్ తరపున, జగన్ కోసం నిలబడినటువంటి అభిమానులుగా ఖచ్చితంగా మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటామని, మీరు కేసులు పెట్టినా మమ్మల్ని ఏమైనా బెదిరించినా భారీ మెజార్టీ ఉంది కాబట్టి నిలబెట్టి కొడతామన్నా కూడా ఖచ్చితంగా మేము కష్టించేదానికి ప్రజల తరపున సిద్ధంగా ఉంటామని చెప్పి 100కి 100 రూపాయలు మేము జగనన్న కోసం కష్టపడతామంటే, జగనన్న కోసం నిలబడతామని, చచ్చినా బతికినా జగనన్న కోసమే నిరంతరం శ్రమిస్తామని మేము మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. బాధగా ఉంది కానీ బాధ్యతగా తీసుకుందాం. 2024 ఓడిపోయాం, 2029 విజయానికి దిశగా ఒక్కొక్క మెట్టును మనమే నిర్మించుకుంటూ జగనన్నకి ప్రతిదీ తెలియజేస్తూ, జగనన్న కూడా అన్ని తెలుసుకుంటూ ఎవడో గొట్టంగాడు పార్టీలో ఒక నిలబడ్డాడు గోసిగాడు అని చెప్పి 2014 నుంచి 19 దాకా ఇలాంటి గొట్టంగాడు ఒక నాలుగురు పెట్టి పార్టీలో నాయకుని కలకుండా చేశారు. పార్టీ నాయకుల్ని కార్యకర్తలతో సమ్మేళనం చేసేటువంటి కార్యక్రమం చేసి సావండి, సావండి. అలాంటి జగనన్న ప్రజలతో కార్యకర్తలు కలవండి. నా ప్రజలతో ఎంతమంది కలుతారనేది కనీసం కార్యకర్తలు కలిసి చేస్తే కాస్త తెలుసుద్ది. కలవండి, ఓపిక తెచ్చుకోండి, కార్యకర్తలతో సంయమనంతో మాట్లాడండి, వాళ్ళ కష్టాన్ని గుర్తించండి, నేను ఉన్నానే భరోసా వాళ్ళకి ఇవ్వండి. అది ఇస్తే 100కి 100 రూపాయలు ఇప్పటికి కాకపోయినా 2029లో 100కి 100 రూపాయలు మనం విజయం దిశగా ప్రయాణిస్తామని చెప్పి తెలియజేస్తాను. నా ఆవేశంలో పొరపాటుతో ఆక్రోశంతో మాట్లాడినా కూడా అభిమానంతోనే మాట్లాడుతున్నాను. ఈ అపజయానికి కారణమైన వ్యక్తుల మీద కోపంతో చెప్పలేక చెప్పుకోలేని స్థితిలో కడుపు రగిలి కడుపు మండి ఈ అపజయానికి కారణమైనటువంటి వ్యక్తుల మీద కోపంతో చెప్పలేక చెప్పుకోలేని స్థితిలో మాట్లాడుతున్నాను. దయచేసి ఆలోచించండి. ఖచ్చితంగా ప్రతి కార్యకర్త జగనన్నకు అండగా నిలబడాలి, ప్రతి కార్యకర్త జగనన్న వెంట నిలబడాలి. మనకు అపోజిషన్ కనీసం అపోజిషన్ పరిస్థితి కూడా ఆ మెజారిటీ కూడా మనకి లేదు కాబట్టి జగనన్న వెంట నిలబడి ఈ పార్టీని మళ్ళీ సంస్థాగతంగా కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు బలోపేతం చేసి 2029లో ఈ పార్టీ జెండా ఎగరేసే బాధ్యత జగనన్నతో పాటు ప్రతి కార్యకర్త తీసుకోవాలి. జగనన్న కూడా అదే బాధ్యతతో కింది స్థాయి కార్యకర్తల్ని, కింది స్థాయి నాయకుల్ని, కింది స్థాయి ప్రతి ఒక్కరిని గౌరవించుకుంటూ వాళ్ళ కమ్ములు కలుపుకుంటూ వాళ్ళతో సమ్మేళనం అయ్యి వాళ్ళతో పాటు నిలబడి నేనున్నాను భరోసా కల్పించుకుంటూ పార్టీని ముందుకు తీసుకెళ్ళాలని తెలియజేసుకుంటూ దయచేసి ఆలోచించండి, కష్టపడండి. పనికి మాలిన నాయకుల యొక్క పౌరముఖ మాటలను పక్కన పడేసి నిజాయితీ అయినటువంటి నాయకుల యొక్క కార్యకర్తల యొక్క మాటల్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి మీకు ప్రాధేయపడుతూ మీ కాళ్ళు పట్టుకుంటూ చెప్తున్నాను. ఇంకా జన్మ నీ మాటల్లో ఉంటానండి. నా మాటలు ఎలాంటి తప్పున్నా కూడా క్షమించండి. ఎందుకని చెప్తున్నానంటే అహంకారంతో కూడిన మాటల వల్ల మాకు ఈ పరాజయం అన్న బాధ. పార్టీ ఆఫీసులో కూర్చుంటూ, పార్టీ ఫోరాలో కూర్చుంటూ అన్నా ఈ కష్టం వచ్చిందని వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఫోన్ చేసినా కూడా నీ వల్ల గెలిచిందంటయ్యా, ఒరే మధు, అరే బోకు, అరే బోకు నా కొడక, లోఫర్ నా కొడక, ఎవరు నువ్వు నీ అమ్మ పోరం బోకు లంజా కొడక, నీలాంటి నా కొడుకుల వల్ల కదా పార్టీ ఓడిపోయింది, నిన్న పిచ్చి నా కొడుకుల వల్ల కదా ఏడో అమెరికాలో జాబులు చేసుకుంటూ డబ్బులు ఉన్నాయని అహంకారంతో ఈ పార్టీలోకి వచ్చి మీలాంటి నా కొడుకుల వల్ల కదా పార్టీ కూర్చిపోయింది. చెత్త నా కొడకలారా, మీ ముడ్డెనక తిరిగేటువంటి ముచ్చిన కొడుకుల వల్ల ముచ్చిన మా అన్న మా అన్న పొగుడుకుంటూ నీ కాడ ఏదో చల్ల డబ్బులు కరకరింగ్ నా కొడుకులు ఏమైనా పొగుడుతారు కానీ నిజాయితీ కూర్చొని నువ్వేం పీకారో పార్టీకి, నువ్వేం పీకావు పార్టీకి, నువ్వేం బొత్తు పీకా పార్టీకి, ఏమీ లేవు. ఇలాంటి చిల్లర నా కొడుకులు చాలా మంది ఉన్నారు పార్టీలో. వీళ్ళందరే పార్టీని నాశనం చేశారు. వీళ్ళందరే పార్టీని సర్వనాశనం చేసి చీడ పురుగుల్లాగా చెద పురుగుల్లాగా పార్టీని పట్టి కుసించి కుసించి మింగి మింగి కొరికి కొరికి తినేశారు పార్టీ. ఒకప్పుడు నేను మాట్లాడితే నా మీద ఎక్కి దిగారు. ఎలా ఉంటుందో మాట్లాడతావా, నువ్వు నా దగ్గరకు వచ్చి మాట్లాడాలి, నువ్వు ఎలా మాట్లాడతావు అన్నారు. ఇప్పుడు నేను ఆ రోజు మాట్లాడిన ప్రతిదీ ఈ రోజు కారణమైంది. మరి ఈ రోజు ఏమంటారు మీరందరూ? ఆ రోజు నన్ను అన్నారు కదా, ఈ రోజు కారణం ఏంటి? నేను మొత్తుకొని చెప్పాను, మీ కాళ్ళు పట్టుకుంటే నమ్మంటారా నాయన, ప్రజల్లో అది లేదు, కింది స్థాయిలో ఆ వ్యతిరేకత వచ్చింది, నమ్మంటారా నమ్మంటారా నమ్మంటే ఈ బొచ్చుగాడు చెప్పాడండి, వీడు నమ్మండి, వీడు పెద్ద పుడింగ్ అండి, వీడు ఎమ్మెల్యే అండి, వీడు అమ్మ అడిగిన నా కొడుకు ప్రతి నా కొడుకు మాట్లాడారు. నిజాలు నమ్మాలి, అడక్కదిగా నా కొడుకులు మాటలు నమ్మితే ఎట్లా ఎట్లా అట్లా కదా. నమ్మండి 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 అంటే నా మాట కొడుకు నమ్ముతారు. ఈరోజు అనుభవించండి, అనుభవించండి, అనుభవించాలి.
ఓకే, కష్టపడదాం, మళ్ళీ జగన్ కోసం నిలబడదాం. జగనన్న విజయంలో ఖచ్చితంగా అందరం పాలు పంచుకుందాం. 2029లో విజయాన్ని దిశగా కష్టపడదాం. ఈ కష్టంలో అయినా ఎప్పటికైనా కార్యకర్తలు గమనించి, నాయకులు గమనించి వాళ్ళ దగ్గర తీసుకొని, ఏమయ్యా రాజశేఖర్ బాగా కష్టపడ్డా, ఏమయ్యా శేఖర్ బాగా కష్టపడ్డా, ఏమో బాబులు బాగా కష్టపడ్డా, ఏమయ్యా రాజగోపాల్ రెడ్డి బాగా కష్టపడ్డా, ఏమయ్యా పలానా ఆయన కష్టపడ్డా అని చెప్పగలగాలి. అది చెప్పకుండా ఊరకే సొల్లు మాట చెప్పుకుంటూ ఉపయోగం లేదు. దయచేసి నాయకుల్ని కార్యకర్తల దగ్గర తీసుకోండి, పార్టీని ముందుకు తీసుకెళ్ళండి. కార్యకర్తని నాయకులకు భరోసా ఇస్తే వాళ్ళు మీరు నమ్మిన తర్వాత వాళ్ళు ఏదైనా కార్యకర్త కింది స్థాయి ప్రజలు చెప్తే వాళ్ళు పర్లేదు జగన్తో వీళ్ళకి లింక్ ఉంది, వీళ్ళు వాళ్ళు చెప్తే నమ్ముతారనేది ఇది ఉంటుంది. ఆ విశ్వసనీయత కోల్పోయే స్థితిలో కల్పించొద్దు. దయచేసి ఆలోచించండి, కాస్త విజ్ఞత ప్రదర్శించండి ప్లీజ్. మీకు దండం పెట్టి చెప్తాను, ఆలోచించండి. చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాను. మీకు అప్పటికైనా సిగ్గు అనిపించడం లేదా? జనసేనతో పోటీ పడలేని స్థితిలో మనం ఉన్నాం, ఒప్పుకోవాలి. జనసేన మనకంటే పుడింగిలే, వాళ్ళ బొచ్చు కూడా పీకలేని స్థితిలో మనం ఉన్నాం ఈరోజు. టీడీపీతో కాదు, జనసేనతో పోటీ పడలేని స్థితిలో ఉన్నాం. ఒప్పుకుంటున్నాం, ఈ ఓటమికి జనసేనలో పోటీ పడలేకపోయాం, టీడీపీతో పోటీ పడలేకపోయాం. 2029 ఖచ్చితంగా ఓటమిని తట్టుకొని విజయం దిశగా ముందుకెళ్లాలంటే నిజాయితీతో కూడినటువంటి కార్యకర్తలు కలుపుకుంటూ నిజాయితీ కూడిన నాయకుల్ని ముందుకు తీసుకెళ్తూ విజయం దిశగా ముందుకెళ్లాలంటే నిబద్ధతతో కష్టపడాలి, నిజాయితీతో కష్టపడాలి. ఇప్పుడు నిజాయితీ నిబద్ధతను గుర్తించాలంటే జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళు తెరిచి పొరలుంచి పార్టీ కార్యకర్తలు పార్టీ ఆఫీసులో కూర్చొని సొల్లు కబుర్లు చెప్పంటే సొల్లు నా కొడుకులు తగ్గ జరిగి నిజాయితీ కూడిన వ్యక్తుల్ని, నిబద్ధతతో కూడిన వ్యక్తుల్ని నిజాయితీ ముందుకు తీసుకెళ్లేటువంటి స్థితిని కల్పించగలిగితే ఇది సాధ్యం అవుతుంది, లేకపోతే లేదు. మీ ఇష్టం అండి, ఉంటాను.